A P deputy C M Pawan Kalyan తో టీటీడీ ఈవో శ్యామలరావు భేటీ అయ్యారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి అంశంపై పవన్ కు ఈవో వివరించారు. గత పాలక మండలి హయాంలో కల్తీ జరిగిందని చెప్పారు. A P deputy C M Pawan Kalyan తో టీటీడీ ఈవో శ్యామలరావు భేటీ అయ్యారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి అంశంపై పవన్ కు ఈవో వివరించారు. గత పాలక మండలి హయాంలోనే కల్తీ జరిగిందని చెప్పారు ఈవో. గత పాలక మండలి హయాంలోనే కల్తీ జరిగిందంటూ వివరణ ఇచ్చారు ఏపీ డిప్యూటీ సీఎం కి T T D E O Shyamalarao. Deputy C M Pawan Kalyan తో భేటీ అయ్యారు టీటీడీ ఈవో శ్యామలరావు. భేటీ అయిన తర్వాత లడ్డూ వివాదం పైన కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి అంశంపై వివరణ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో టీటీడీ ఈవో శ్యామలరావు కొద్దిసేపటి క్రితం మంగళగిరి క్యాంపు కార్యాలయంలో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో ఈ తిరుమల లడ్డు అంశానికి సంబంధించి కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా కలిసిన ఈవో శ్యామలరావు ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించినటువంటి ప్రాథమిక రిపోర్ట్ను కూడా ఇచ్చారు. అదే ఆ రిపోర్ట్ లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ కూడా శ్యామలరావు వివరించారు. ముఖ్యంగా గత ఏదైతే ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి టీటీడీ బోర్డులోనే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం జరిగిందనేది శ్యామలరావు చెప్తున్నారు. ఇదే నివేదికను పవన్ కళ్యాణ్ కూడా ఇచ్చినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే నేను చెప్పారండి, ఇరవై మూడవ తేదీన వచ్చినటువంటి శాంపుల్స్ లో వీటికి సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయంటూ కూడా శ్యామలరావు ఇప్పటికే ప్రకటన చేశారు. అఫీషియల్ గా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన చెప్పారు. అయితే ఈ టీటీడీలో ఏం జరుగుతుంది, మొత్తం లడ్డూ తయారీల అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆ ప్రభుత్వం ఆదేశించినటువంటి నేపథ్యంలో నివేదికను ఈ రోజు ఉదయం ముఖ్యమంత్రికి ఇచ్చారు. తర్వాత పవన్ కళ్యాణ్ తో ప్రస్తుతం అయితే సమావేశం అయ్యారు. సమావేశమై కీలకమైనటువంటి అంశాల గురించి చెప్పడం జరిగింది. ఒక పక్క బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడంతో పాటు ఈ ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాల గురించి కూడా ఇద్దరి మధ్య చర్చ జరిగింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఆ ఈ ఈ అప ఈ దీక్ష కూడా చేపట్టినటువంటి నేపథ్యం, ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో పదకొండు రోజుల పాటు దీక్ష కూడా చేస్తున్నారు. దాంతో పాటు ఈ వ్యవహారానికి సంబంధించి ఎంతవరైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా కోరారు. దాంతో పాటు సిబిఐ విచారణ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కనుక నిర్ణయం తీసుకుంటే మేమంతా కూడా మద్దతు ఇస్తామంటూ కూడా పవన్ కళ్యాణ్ ప్రకటించారు. దీంతో పాటు గతంలో ఎవరైతే మీకు ఈ కల్తీకి పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి సమాధానం చెప్పాలని పవన్ కళ్యాణ్ డిమాండ్ చేసిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం శ్యామలరావు కూడా సమావేశమై ఈ వ్యవహారానికి సంబంధించి చర్చ జరిపించడం ఇప్పుడు మరొకసారి చర్చనీయాంశంగా మారింది. అటు ఉదయం చంద్రబాబుకి నివేదిక ఇచ్చారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో కూడా ఈ అంశం గురించి చర్చిస్తున్నారు. అయితే ఈ లడ్డు తయారీ వ్యవహారంలో ఈ నెయ్యి సంబంధించినటువంటి కల్తీ ఎలా జరిగింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధమైనటువంటి శాంపిల్స్ తీసుకున్నారు, ఎలా జరిగింది, ప్రాసెస్ ఏంటి, వీటన్నింటి గురించి కూడా ఆ వివరాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ కి శ్యామలరావు ఇవ్వడం జరిగింది. మొదలు.
Thank you Durga.